ఎంతో పవిత్రమైన srivari సన్నిధిలో పనిచేసే ttd ఉన్నతాధికారులు, పాలక మండలి సభ్యుల మధ్య జరిగే సమన్వయ లోపంతోనే టీటీడీలో తప్పుల మీద తప్పులు చోటు చేసుకుంటున్నాయని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం టీటీడీని ప్రక్షాళన దిశగా పాలన సాగిస్తామని చెప్పిన మాటలు గాలిలో కలిసిపోయాయని వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శించారు. శుక్రవారం ఉదయం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న బోర్డు సభ్యుడు చేసిన తరువాత కూడా మీరు స్పందించకపోవడం చూస్తుంటే అవన్నీ కూడా ప్రజలని, srivari భక్తులని మోసం చేసే విధంగా మాట్లాడిన కళ్ళబొల్లి మాటలనే పందాలో ఈరోజు srivari భక్తులందరూ కూడా భావిస్తున్నారు. ఈరోజు మనం చూసినట్లయితే ఈ ఒక్క విషయం మనం సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చింది. కానీ అంతకుముందే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Telugu Desam party నాయకులకి అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి రెడ్ కార్పెట్ పరిచే విధంగానే ttd అడ్మినిస్ట్రేషన్ విభాగం పనిచేసింది అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఒకప్పుడు మాజీ కేంద్ర మంత్రి అయిన పనబాక లక్ష్మి గారు వరాహస్వామి గుడి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఉద్యోగి సరిగ్గా ఆమెకి గౌరవం ఇవ్వలేదని, ఆమెకి రెడ్ కార్పెట్ పర పరచలేదని ఆ ttd ఉద్యోగిని స్వ సస్పెండ్ చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికే చెల్లుతుంది. వెంకయ్య చౌదరి గారిది ఒక గ్రూపు, చైర్మన్ గారిది ఒక గ్రూపు, ఇట్లా ఉద్యోగస్తుల్లోనే గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి ఒక్క గ్రూపుకి ఒక గ్రూపుకి సమన్వయ లోపం వల్లే ఈ తప్పిదాలన్నీ కూడా తిరుమల srivari క్షేత్రంలో జరుగుతుంది. ఈ పాలకవర్గ పాలకవర్గం మధ్యన ఉన్న సమన్వయ లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి ముందుగా ఈ బోర్డు మెంబర్ ఎవరైతే ఉన్నారో అతన్ని వెంటనే బహిష్కరించాలి. ఎందుకు అనంటే ఆయన srivari భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా srivari ఆలయంలో స్వామివారి సమక్షంలో ఆయన అసభ్యకరమైన పదజాలంతో ఒక ttd ఉద్యోగస్తుల్ని కించపరచడం, ఆ మాటలు గుడిలోనే మాట్లాడడం అనేది srivari భక్తులుగా YSR Congress పార్టీగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం.